ఈ మధ్యకాలంలో చాలా వరకు చాలామంది పెద్ద పెద్ద నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్న విమర్శిస్తున్న తీరు చూస్తే ఆశ్చర్యపరుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రాజకీయాల్లోకి వచ్చిన తీరు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అడుగులు వేసిన తీరు కావచ్చు, ప్రతి ఒక్కటి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, చాలా అంటే ఒక డేంజరస్గా ఒక మంచి ఒక అడుగులు ఏం వేసినా కూడా ఒక చాలా లైన్గా ముందుకెళ్తూ ఉంటాడు ఆయన. ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ చాలా కట్టుదిట్టంగా ఇది చేస్తుంటాడు, చాలా సింపుల్గా మెయింటైన్ చేస్తుంటాడు. కానీ ఇన్ని చూసిన వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డిని నీ బతుకెంత, నువ్వెంత, అసలు నీ రాజకీయ జీవితం ఏంటి, నీ చరిత్ర ఏంటి, నీ అంతు చూస్తాం, రాబోయే రోజుల్లో తొక్కుతాం, నారదీస్తాం, అది ఇది అని అసలు అంటుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఇన్ని సంవత్సరాలు చూసి కూడా ఈ వ్యక్తులు ఇలా మాట్లాడుతున్నారు ఏంటా అనిపిస్తుంది నిజంగా. సో కాబట్టి వాస్తవంగా మనం మాట్లాడుకుంటే కూడా గతంలో వచ్చేసి ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఓదార్పు యాత్రకు పోతుంటే అక్కడ ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వద్దని చెప్పేసి ఆ పార్టీని ఎదిరించి బయటకు వచ్చేసి కడపలో పోటీ చేసిన తర్వాత దాదాపు ఐదు లక్షల ఓట్లు అధికారంలో ఉన్న పార్టీని ఎదిరించి ఐదు లక్షల ఓట్లు మెజారిటీతో గెలిచి బయటకు వచ్చాడు. సో కాబట్టి ఆయన బయట ఉన్న బయటకు వచ్చిన తర్వాత పార్టీ పెట్టాడు. పార్టీని తర్వాత ఆయన మీద కేసులు వేశారు. ఎక్కడా కూడా భయ భయపడలేదు, బెడకలేదు. కానీ పది పద పంతొమ్మిది నెలలు జైల్లో ఉన్నా కూడా ఆ తర్వాత వచ్చేసి రాజకీయంగా ఒక వ్యవస్థను క్రియేట్ చేసుకొని రాజకీయ పార్టీని ఒక బలంగా ఎదగడానికి ప్రయత్న ప్రయత్నాలు చేశారు. సో కాబట్టి ఆ తర్వాత వచ్చేసి వచ్చిన ఎన్నికలు కావచ్చు, రెండు వేల పద్నాలుగులో దాదాపు వచ్చేసి కేవలం ఐదు లక్షల ఓట్లల్లోనే ఇది అయిపోయి అధికారం కోల్పోవడం జరిగింది. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా నేను కూడా ఏదైతే రుణమాఫీ చేస్తానని చెప్పింటే కూడా ఆ రోజు చాలామంది మేధావులు కూడా చెప్పారని చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఈ మాట ఐదు లక్షలు ఏదైతే రుణమాఫీ ఉందో ఆ రోజు చేసింటే కూడా ఆ ఐదు లక్షల ఓట్లు కూడా వచ్చేటి, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులోనే గెలిచేవాడని కూడా చెప్పుతున్నారు. కానీ వాస్తవంగా కొంతమంది చెప్పేది ఏంటంటే ఆ రోజు ఉన్న పరిస్థితులలో సో కాబట్టి కొత్త రాష్ట్రం కాబట్టి ఆ రాష్ట్రాన్ని మేలు జరగాలన్నా, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలన్నా కూడా, ఆ రాష్ట్రానికి రాజధాని కట్టాలన్నా కూడా అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడును గెలిపిస్తే సరిపోతుందనేది ప్రతి ఒక్కరు కూడా భావించారు. సో కాబట్టి కొంతవరకు ఆలోచన కూడా మంచిదే. సో కాబట్టి ఆ విధంగా చేశారు. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన చేసిన సుదీర్ఘ పాదయాత్ర కావచ్చు, ఆయన చేసిన ప్రణాళిక కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా ముళ్ళకంపల మీద దారి వేసుకుంటూ నడుచుకుంటూ వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజారిటీతో భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ చరిత్ర తిరగరాశాడు. సో కాబట్టి నూట యాభై ఒక్క సీటు అంటే నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్న దీంట్లో సో కాబట్టి ఏకంగా నూట యాభై ఒక్క సీటు గెలవడం అనేది మామూలు విషయం కాదు. అదేవిధంగా పెద్ద పెద్ద నాయకులను కూడా ఓడించడం, ఇక్కడ Pawan Kalyan కావచ్చు, అలాగే లోకేష్ను కావచ్చు ఓడించడం కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయ చరిత్ర బలంగా ఉన్న నాయకుల కుటుంబాలను కూడా ఓడించి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం జరిగింది. అంత బలంగా వచ్చాడు. కానీ అప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏ ఒక్కటి కూడా రాష్ట్రం లోటు బడ్జెట్ ఉంది, రాష్ట్రంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది, అది ఇది ఉన్నా కూడా అంటెను అధిగమించుకుంటూ జగన్మోహన్ రెడ్డి ముందుకు వచ్చాడు. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ప్రతి ఒక్కరూ చెప్పింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు నవరత్నాలు ఏదైతే ఉన్నాయో ఏ ఒక్కటి ఇది అయ్యేది కాదు, భారతదేశ చరిత్రలోనే ఇంతవరకు ఏ ఒక్కరూ ఇలాంటి పెట్టలేదు, ఇది ఎలా అవుతుంది అది ఇది అని విమర్శించారు. సో కచ్చి మహామహా మేధావులు కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. కానీ దాంటి అంటెకు ధీటుగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే గతంలో chandrababu naidu రెండు వేల పద్నాలుగులో చేసిన అప్పుల కన్నా తక్కువ చేసుకుంటూ తర్వాత చేసి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ సంక్షేమ పథకాలు అనేది ఎక్కడా కూడా ఇది చేయకుండా దాంట్లో వచ్చేసి ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలించే దాంట్లో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు పూర్తిగా కరోనాలతో ఇబ్బంది పడి కరోనా సమయంలో ఎన్నో ఏదైతే రాష్ట్రంలో ఉంటున్న ప్రభుత్వ ఉద్యోగులకు కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఆ రోజు ప్రజలకు ఫ్రీగా బియ్యం ఇచ్చి డబ్బులు పంచేసి తర్వాత వచ్చేసి సంక్షేమ పథకాలు కూడా ఎప్పుడు కూడా ఆగకుండా ఆ రోజు చూసుకున్నాడు. సో కాబట్టి పేద ప్రజలు కూడా ఆ రోజు ఆలోచించేది అంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంత ఇది చేయడం వల్లే సో కాబట్టి మా స్థితిగతులు బాగున్నాయి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నామని వాస్తవంగా కేంద్రంలోనే కావచ్చు భారతదేశంలోనే ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే కరోనాని ధీటుగా ఎదుర్కొన్నాడు. సో కాబట్టి పేదలకు చాలా అండగా నిలిచాడు. సో కాబట్టి టెస్టులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ విధంగా అలా జరిగింది ఆ వ్యవస్థ. ఆ తర్వాత వచ్చేసి దాన్ని అధిగమించిన తర్వాత ఈ మూడు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా అదరకుండా బెదరకుండా కూడా ప్రతి ఒక్కటి చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ వచ్చాడు. సో కాబట్టి అభివృద్ధి లేదు, అది ఇది లేదు. సో వచ్చేసి రాజధానులు మూడు రాజధానులు ఉన్నారు. తర్వాత వచ్చేసి కోర్టులో కేసులు వచ్చేసి తర్వాత వచ్చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా దాదాపు వచ్చేసి ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లు లేని వాళ్లకు, స్థలాలు లేని వాళ్లకు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించడం జరిగింది. సో కాబట్టి దాని ప్రాసెస్ కూడా జరుగుతుంది ఇప్పటికీ. ఇంత ఇది చేసిన వ్యక్తిని పట్టుకొని సో కాబట్టి అసలు రాజకీయ భవిష్యత్తే లేకుండా చేస్తాము, నీకు రాజకీయమే లేకుండా చేస్తాము అది ఇది అని చెప్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది ఈ మధ్యకాలంలో. అంతేకాదు ఇంకొక విషయం ఏంటంటే బలంగా ఒక నాయకుడు వచ్చేసి కేంద్రంలోనే చాలా బలంగా బలమైన అతిపెద్ద నాలుగో పార్టీగా కేంద్రంలో ఉంది. తర్వాత వచ్చేసి ఏదైతే బీజేపీతో అంటి ముండంటుగా ఉన్నా కూడా కానీ కొన్ని కొన్ని బిల్లులను విభేదిస్తూ కానీ ప్రభుత్వ పార్టీ ఇక్కడ ఉన్న అధికారంలో ఉన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి బడ్జెట్ సంబంధించి కూడా కొంచెం ఏదైనా కూడా ఇబ్బందులకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నా కూడా ఆ సమయంలో కూడా కేంద్రంతో సహితతో ఉండి ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ ప్రతి ఇదిగా అయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి బీజేపీ కూడా ఎలాంటి డిసిషన్స్ తీసుకోలేకపోవడం అంటే కూటమి కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఆ కూటమిలో కలవలేడని కలవలేని పరిస్థితిలో బీజేపీ కూడా ఈరోజు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి దాదాపు వచ్చేసి రాజ్యసభలో ఉన్న సీట్లకు కావచ్చు, ఎంపీ సీట్లకు సంబంధించి కావచ్చు, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డితో అవసరం మనకు ఉంటుంది, అవసరం జగన్మోహన్ రెడ్డితో మనకు చాలా ఇది ఉంటుంది, బిల్లులు పాస్ కావాలన్నా ఇంకోటి ఇంకోటి అనేది వాళ్ళు కూడా భావిస్తున్నారు కాబట్టి ఇది చేస్తున్నారు. కానీ నిలకడి లేని వ్యక్తులు ఉంటారు కాబట్టి ఆ నిలకడి లేని వ్యక్తులు ఏది మాట్లాడినా నిజం, అది వాళ్ళు మాట్లాడిందే నిజం, వాళ్ళు మాట్లాడిందే దైవం వేదం అంటే కూడా కుదరదు. కానీ డెఫినెట్గా ఏదైతే ఏది ఏమైనా కూడా వాస్తవికంగా మనం చూస్తే కూడా పేద ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి అనేది కాదు కానీ రా వైఎస్ఆర్ కుటుంబం అనేది ఎప్పటి నుంచో నిలబడుతుంది అనేది ప్రజలకు ఎప్పటి నుంచో వాళ్ళకు ఉన్న ధైర్యం అది. సో కాబట్టి ఆ ధైర్యాన్ని చంపడం అనేది, ఆ ధైర్యాన్ని ఏదో రాయితో కొడితే పోతుందనో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని చంపేస్తే పోతుందనో ఇంకోటి ఇంకోటి మాట్లాడుతున్నారు కానీ ఈ మధ్యకాలంలో. సో కాబట్టి ఇలాంటి ఏమి చేసినా కూడా పేద ప్రజలు అనేది వాళ్లకు వైఎస్ఆర్ ఫ్యామిలీ అనేది ఒక ఆదర్శంగా ఉంటుంది, వాళ్ళ కోసమే ఉంటుందనేది చాలా క్లియర్ కట్గా ప్రజలు అనేది నమ్ముతారు. కాబట్టి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా మరొక్కసారి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాడనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో.